అయితే మత్తయి శుభవార్త 22వ అధ్యాయం 8వ వచనం చూస్తే,
అప్పుడతడు
అప్పుడు అతడు
పెండ్లి విందు సిద్ధముగా ఉన్నది,
పెండ్లి విందు సిద్ధముగా ఉన్నది, పెండ్లి విందు సిద్ధముగా ఉన్నది,
కానీ
సిద్ధముగా ఉంది, కానీ
పిలువబడిన వారు పాత్రులు కారు.
పిలువబడిన వారు పాత్రులు కారు. హల్లెలూయా. పెండ్లి విందు సిద్ధముగా ఉంది, కానీ పిలువబడిన వారు పాత్రులు కారు. పెండ్లి విందు కొరకు ఎంతోమంది పిలువబడ్డారు. అనేక మంది ఆ పెండ్లి విందుకు ఆహ్వానించబడ్డారు. కానీ వారు ఆహ్వానించబడిన వారందరూ కూడా విందుకు పాత్రులు కారు అని ప్రభువు సెలవిస్తున్నారు. అని ఆ పెండ్లి విందుకు ఎవరిని తీసుకొని రమ్మంటున్నాడు అంటే, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి రాజమార్గములలోనికి వెళ్ళండి. ఏ మార్గాల్లోకి వెళ్ళండి? రాజమార్గములోనికి వెళ్ళండి. మీరు రాజమార్గములోనికి వెళ్ళి అక్కడ మీకు కనపడిన వారందరినీ, ఎవరైతే రాజమార్గములో నిలిచి ఉంటారో, రాజమార్గములో నడుచుచూ ఉంటారో, రాజమార్గములో ఉన్న వారందరినీ కూడా పెండ్లి విందునకు తీసుకొని రండి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ పెండ్లి విందు దేనికి సూచనగా ఉంది అంటే, పరలోకంలో మధ్యాకాశంలో ఏడేండ్లు జరగబోతున్న గొర్రెపిల్ల వివాహ మహోత్సవానికి సూచనగా ఉంది. ఈ గొర్రెపిల్ల వివాహ మహోత్సవానికి, ఈ గొర్రెపిల్ల పెండ్లి విందుకు రావలసిందిగా గత 2000 సంవత్సరాల నుండి అనేకులు పిలువబడుతున్నారు. రండి రండి, పెండ్లి విందుకు రండి, పరలోక రాజ్యానికి చేరడానికి రండి.
2000 సంవత్సరాల నుండి అనేక మంది ప్రవక్తల చేత, అనేక మంది దేవుని దాసుల చేత, అనేక మంది సువార్తికుల చేత, అనేక మంది కాపరుల చేత, అనేక మంది ఉపదేశకుల చేత, అనేక మంది అపోస్తులుల చేత రండి పెండ్లి విందుకు రండి, రండి పెండ్లి విందుకు రండి అని ఈ పిలుపు ఎప్పటి నుంచి వినపడుతుందండి? 2000 సంవత్సరాల నుండి. ఇదిగో గొర్రెపిల్ల వివాహ మహోత్సవం జరగబోతుంది, 7 ఏండ్లు మధ్యాకాశములో పెండ్లి విందు జరగబోతుంది, 7 ఏండ్లు లోకం మీదికి శ్రమ రాబోతుంది. ఆ శ్రమలు మీరు తప్పించుకోవాలి అంటే ఇదిగో గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలోనికి రావాలి. మీరందరూ కూడా మారు మనస్సు పొందండి, పశ్చాత్తాపం పొందండి, పాపాన్ని విడవండి, యేసు రక్తములో మిమ్మల్ని మీరు కడుక్కొనండి, రండి గొర్రెపిల్ల వివాహ మహోత్సవానికి రండి అని 2000 సంవత్సరాల క్రితము నుండి పిలువబడుతూ ఉన్నాం. ఈ లోకములో ఉన్న అనేక మంది ప్రజలకు ఈ పిలుపు ఏ రూపంలో అందుతుందంటే సువార్త రూపంలో అందుతుంది. స్తోత్రం. ఈ పిలుపు ఏ రూపంలో అందుతుంది? సువార్త రూపంలో అందుతుంది. అయినా ఈ సువార్త రూపంలో పిలుపు అందుతున్నా కానీ జనులందరూ కూడా ఈ యొక్క గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలోనికి చేరడానికి ఏ మార్గములోనికి రావాలి అంటే రాజమార్గములోనికి రావాలి. స్తోత్రం. బాగా వినండి. ఆ మధ్యాకాశములో జరగబోతున్నటువంటి గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలోనికి రావాలంటే ఇన్విటేషన్, పిలవబడిన వారందరూ కూడా, ఎవరైతే ఈ పిలుపును వింటున్నారో, ఎవరైతే ఈ స్వరాన్ని వింటున్నారో, ఎవరైతే ఈ గొర్రెపిల్ల వివాహ మహోత్సవమును గురించినటువంటి ఈ స్వరాన్ని వింటున్నారో, ఈ స్వరమును వినిన వారందరూ కూడా ఎక్కడికి రావాలి? రాజమార్గములోనికి రావాలి. స్తోత్రం. అందుకని ఇక్కడ ప్రభు అంటాడు, పిలవబడిన వారందరూ కూడా పెండ్లి విందునకు పాత్రులు కారు. నువ్వు పిలవబడ్డావు, రండమ్మా రండి, ప్రార్థనకి రండి అని పిలవబడ్డావు. కానీ నీవు చెడు మార్గమును విడిచి, లోకపు మార్గమును విడిచి రాజమార్గములోనికి రాకపోతే పిలవబడిన వారందరూ కూడా పెండ్లి విందునకు పాత్రులు కారు. వినండి జాగ్రత్తగా. పిలువబడిన వారందరూ కూడా పెండ్లి విందునకు పాత్రులు కారు. జాగ్రత్తగా వినండి. ఎవరు ఆ గొర్రెపిల్ల వివాహ మహోత్సవములో ఆ గొర్రెపిల్ల పెండ్లి విందునకు ఎవరు పాత్రులు అంటే రాజమార్గములో నిలిచిన వారు, రాజమార్గములో నడుచుచున్నటువంటి వారు. ఇప్పుడు ప్రభు అంటాడు, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి ఎక్కడికి వెళ్ళమంటున్నాడు? ఎక్కడికి వెళ్ళమంటున్నాడు? 9వ వచనం. అప్పుడు
రాజమార్గములకు పోయి
రాజమార్గమునకు పోయి
మీకు కనబడు వారందరినీ
మీకు కనబడు వారందరినీ
పెండ్లి విందుకు పిలువుడని
పెండ్లి విందుకు పిలువుడని తన దాసులతో చెప్పెను.
తన దాసులతో చెప్పెను.
స్తోత్రం. గొర్రెపిల్ల వివాహ మహోత్సవం అతి త్వరలో ప్రారంభం కాబోతుంది. మీకు ఎంతమందికి ఆశ ఉంది ఆ విందుకు పోవాలని? గొర్రెపిల్ల పెండ్లి విందుకు, ఆ మధ్యాకాశంలో జరిగే ఆ వివాహ మహోత్సవానికి ఎంతమందికి ఆశ ఉంది? ఆ విందుకు వెళ్ళాలి అంటే, ఆ వివాహానికి వెళ్ళాలి అంటే ఎక్కడ ఉండాలి మనం? రాజమార్గములో ఉండాలి.